మనకు లాభం ఎట్లా? 2500 పెన్షన్ ఇచ్చినా, తులం బంగారం ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, ఈరోజు ఇట్లాంటివి అయితే మన పేద ప్రజలకు లాభం జరుగుతుంది. మన గురించి ఆలోచన చేయకుండా ఈ ప్రభుత్వం మరి కాలం చేస్తా గడుపుతా ఉన్నది. 6 నెలలు అయిపోయింది. ఏ ప్రభుత్వం 5 ఏళ్ళే దీని కాల పరిమితి. 6 నెలలు దగ్గర పడ్డది. ఇక 4.5 ఏళ్ళైనా ఎప్పుడు ఇస్తావా అంటే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాలి. లంకె బిందెలు దొరకాలి. అలా మా సెక్రటరీ లంకె బిందెలు ఉంటాయా? లంకె బిందెలు తిరిగేటోళ్ళు కొద్దిమంది ఉంటారు ఊళ్ళల్లో. పాత శివాలయాల చుట్టూ అక్కడిక్కడ దొరుకుతాయి, తవ్వేటోళ్ళు వేరే ఉంటారు. లంకె బిందెలు లేవంటాడు, అప్పులైనాయి అంటాడు. ఈ రోజు ఎప్పుడన్నా మీరు అందరూ కూడా వ్యవసాయదారులమే. నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్లు ప్రతి సంవత్సరం ఇచ్చినాం. దానివల్ల ఇవన్నీ కూడా ఇట్లా చెరువులలో ఇట్లా ఈ పరిస్థితి లేదు. వానాకాలం మరి నీళ్ళు వస్తాయా? ఇట్లా మొత్తం కరువు కొట్లాడతలేదా? కరువు కొట్లాడుతుంది. కరెంటు వెనకట 5 ఏళ్ల కింద మొన్న ఏడాదానికి ఎట్లుండే కరెంటు, ఇప్పుడు ఎప్పుడు పోతుంది ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. మోటార్లు కాలుతున్నాయి, కరెంటు నీళ్ళ సమస్యలు మొదలైనవి. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి ఒక రకంగా ఓట్ల రూపంలో మీరు బుద్ధి చెప్తేనే ఖచ్చితంగా రేపు ప్రభుత్వం సరి చేసుకొని ముందుకు పోతుంది. కాబట్టి అందరూ కూడా తెలిసిన వాళ్ళే, నేనేది ఇలా చెప్పింది అవాస్తవం చెప్తలేను, జరగంది నేను చెప్తలేను. ఇవన్నీ కూడా హామీ ఇచ్చిండు, ఒక్కటి కూడా అమలు చేయట్లేదు. కాబట్టి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న డాక్టర్ సుధీర్ కుమార్ గారు మాదిగ సామాజిక వర్గం నుంచి నిలబడ్డాడు. పేదవాడు, ఉద్యమకారుడు, ఆయన ఓట్లేసి గెలిపింది. మీ అందరికీ ఒకటే చెప్తున్నాం, నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా అందరికీ అందుబాటులో ఉండి ఆపదకి సంపదకి వచ్చిన, కానీ ఏదో ఆయన 2 సార్లు 3 సార్లు అని చెప్పి మరి అన్నీ కూడా వగలు వగలు చేసిండు. సరే గెలిచిండు, గెలిచినంత మాత్రాన ప్రజలకు కావాల్సిన పనులు చేయాలి. నేను ఎమ్మెల్యేగా చేసిన చాలా పనులు శాంక్షన్ చేసినవి కూడా చేయలేకపోతుంటే చాలా చెరువులు తెగినాయి. ఇప్పటిదాకా చెరువుల రిపేర్లు లేవు. ఉదాహరణకు చిన్నకొడపాక చెరువు పెద్ద చెరువు తెగింది, ఇప్పటిదాకా దానికి మరి రిపేర్లు జరగలే. ఇటు పోతే కాకర్లపల్లి చెరువు తెగింది, ఇట్లా పోతే దొమ్మడిపల్లి చెరువు, చాలా చెరువులు 120 చెరువులు తెగినాయి. మనకు చెరువులలో నీళ్లు ఉంటున్నాయి కదా, మన భూగర్భ జలాలు పెరుగుతాయి, మన బోర్లలో బావిలలో నీళ్లు ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వానికి సోయి లేకుండా వ్యారం చేస్తున్నారు. సలివాగు కూడా మనందరూ కూడా సలివాగు ఎంబడి ఎప్పటికీ మే నెలలో కూడా నీళ్లు నడిపించినాం. సలివాగును ఓపెన్ చేసి వాగెంబడి నీళ్లు పోతే మన పంట పొలాల్లో ఉండే రైతులకు ఎన్నో మేలు జరుగుతాయి చేసింది. ఇప్పుడు సలివాగు ఎండిపోయింది, చెర్లు ఎండినాయి, ఎస్ఆర్ఎస్పి నీళ్లు రాలే, కరెంటు కష్టాలు మొదలైనాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఆ నిర్ణయం తీసుకోండి. ఈరోజు ఉపాధి హామీ పనుల మరేమన్నా మార్పు వచ్చిందా? కేసీఆర్ కంటే బాగా చెప్తానన్నాడు, కేసీఆర్ ఇచ్చిన దానికంటే డబ్బులు ఇస్తా అన్నాడు. వచ్చినా ఏమన్నా వచ్చినాయా? 2000 పెన్షన్ 4000 అయిందా? కాలేదా? ఆశపడ్డారా లేదా? 2000 కేసీఆర్ ఇస్తే పెద్ద కొడుకు అన్నారు. ఏ పెద్ద కొడుకు అద్దు, ఈ కొడుకు ఇంకో కొడుకు 4 అంటాను కదా చూద్దాం ఈ కొడుకు అని చూసిండ్లు. 4 నెలల 4000 కాలే, జనవరి నెల పెన్షనే కొట్టిండు. ఏ కొడితే ఏందా లొలి పెడితే మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్న ఇచ్చుడు మొదలు పెట్టిండు. 2000 పెన్షన్ 4000 కాలే. మా ఆడబిడ్డలకి 2500 నెల నెలలు ఇస్తా అన్నాడు. అత్తకిత్తా, కోడలికిత్తా, ఎదిగిన 18 ఏళ్ళు ఉంటే బిడ్డకిత్తా, 2500 ఇస్తా అన్నాడు, వస్తానే 2500 అవి లేవు. ఇక మరో విధంగా గ్యాస్ ఏమన్నాడు, గ్యాసు 500కి ఇస్తా అంటాడు. ఇప్పుడేమంటాడు, మీరు కొనుక్కోలే మళ్ళీ చూస్తా అంటాడు. గ్యాస్ రాలే. మేము కళ్యాణ లక్ష్మి 1,16,000 రూపాయలు ఇంటికి తెచ్చి పెళ్ళి అయితే తెచ్చి ఇచ్చినాం. మరి ఈ 5-6 నెలల నుంచి పెళ్ళిళ్ళే కాలేదా? మేము కళ్యాణ లక్ష్మి ఇస్తే ఏమన్నాడు, తులం బంగారం కలిపిస్తా అన్నాడు. తులం బంగారం వచ్చిందా? మీ ఊళ్ళో పెళ్ళిళ్ళే కాలేదా? తులం బంగారం రాలే. 1,16,000కు కూడా ఈరోజు ఇయ్యలే. ఇక మళ్ళీ అందరం కూడా ఈరోజు ఉపాధి హామీలో పనిచేసిన ఎకరమో అరెకరమో ఎంతో కొంత భూమి ఉన్నోళ్ళం, వ్యవసాయదారులు ఉన్నాం, వ్యవసాయ కూలీలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఏమన్నాడు, డిసెంబర్ 9 నాడు ముఖ్యమంత్రి అయితా 2 లక్షల రుణమాఫీ చేస్తా, ఇది నా మాట అన్నాడు. 2 లక్షల రుణమాఫీ అయిందా? దాని గురించి ఇప్పుడేమంటాడు, అవ్వతోడు అయ్యతోడు దేవునితోడు అంటాడు. అవ్వతోడిత్తా అయ్యతోడిత్తా దేవుని తోడిత్తా మళ్ళీ నన్ను నమ్ముళ్ళు అంటాడు. ఒట్లు పెట్టిన ముఖ్యమంత్రిని చూసినామా మనం? ముఖ్యమంత్రి అంటే పని చేస్తాడు కానీ ఒట్లు పెట్టాడు. 2 లక్షల రుణమాఫీ కాలే. మనం రైతు బంధు 15,000 10,000 ఇస్తే 15,000 ఇస్తా అన్నాడు. అన్నాడా లేదా? ఇప్పుడు 10,000కే దిక్కు లేదు. ఈరోజు లెక్కలు ఎత్తాను, ఎట్లే కొట్టాలా దీన్ని, ఈ రైతు బంధును, ఈ 10,000 కూడా ఎట్లే కొట్టాలని చూస్తా ఉన్నాడు. ఇప్పటిదాకా మొన్న లొల్లి పెట్టంగా లొల్లి పెట్టంగా 5 ఎకరాల వరకు పడ్డాయి. మళ్ళీ అడిగితే మొన్న కొద్దిగా మందికి ఇచ్చిండు, మళ్ళీ బంద్ పెట్టిండు. ఎలక్షన్లు అయినాక చూస్తా అంటాడు. రైతు బంధు రాలే, రుణమాఫీ కాలే. యాసంగి వడ్లు వానకాలం వడ్లు పండిస్తాం మనం, వడ్లందరికీ 500 రూపాయలు క్వింటాల్కి ఎక్కువ ఇస్తా అన్నాడు. మరి వానకాలం ఇచ్చిండా? ఇయ్యలే. యాసంగి అయితే సారు పుణ్యమాని యాసంగి వడ్లు పండుడే తక్కువైనాయి. పట్టిన వాడికి కూడా ఈరోజు 500 రూపాయలు ఇయ్యలే. మళ్ళీ వచ్చే సీజన్కు చూస్తా అంటుండు. మరి ఏం చేసిండు ఈయన? మళ్ళీ అదేవిధంగా మీ అందరికి చెప్పిండు, మరి చాలా ముచ్చట్లు చెప్పిండు. మీ పిల్లగాళ్ళకు కెనటి కోండాలు కొనిస్తా, మీ గ్రామంలో నేను అది చేస్తా, మేము నాకు ఓటు వేయండి, 420 హామీలు ఇచ్చిండు. ఒక్క హామీ కూడా ఇప్పటిదాకా ఒక్కటి చేసిండమ్మా. మనం కొనిచ్చిన బస్సులంతా డీజిల్ పోతాడు, ఆ డీజిల్లో తిరగమంటాడు బస్సులను. మీరు ఎక్కుతారా అమ్మ బస్సు ఎప్పుడన్నా? నెలకో 6 నెలకో ఒకసారి ఎక్కుతారు. రోజు ఎక్కేటోళ్ళు ఎవరికైనా టీచర్ అమ్మలు, నౌకర్లు వేసుకుంటోళ్ళు, పైసలు వాళ్ళకు ఉపయోగపడుతుందా ఈ బస్సు వల్ల? మీకైతే ఉపయోగం. పుసుకున్న మీరు ఎక్కితే వాడు కండక్టర్ డ్రైవర్ చెప్తాడు, ఏ పో పో అమ్మ పో, కూసోపో. పుణ్యానికి. ఈ 5 ఏళ్ళు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి మీరు అందరూ కూడా సహకరించమని కోరుతూ, తప్పకుండా మాకు ఓట్లు వేయమని విజ్ఞప్తి చేస్తూ,
మూడు మూడు సెట్లు ఉన్నాయి, జాగ్రత్త వాడుకో.
మధ్య శక్తి, మహిళా శక్తి, రైతు శక్తి, అన్ని శక్తులు వాడి తీసుకెళ్ళాలి. దీంతో దాదాపు 2-3 కోట్ల రూపాయలు పెట్టి మిషన్లను తెప్పించి ఒక ఏజెన్సీని పిలిచి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించారు. ఈ కలెక్టర్ కొంచెం లేట్ చేసిండు, అదే వీళ్ళు కూడా లేట్ చేసిండు. లబ్ధిదారుల లిస్టు వీళ్ళకి నేను ఎవరి పేరు కూడా చెప్పలే. ఎవరైతే గ్రామ ఏమున్నదల్లా?
అసెంబ్లీ ఎలక్షన్లు అప్పుడు ఇప్పుడేమో సమ్మక్క జాతర.
రెండు రోజులు కూడా అందరం కష్టపడితే వాళ్ళకి ఈసారి తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళ బాధ ఏందో వాళ్ళకి తర్వాత అర్థమైంది. జనాలను వాళ్ళని ఎలా చూసిండ్రు వాళ్ళ నా నాయకులను కూడా తెలిసి అర్థమవుతుంది. సత్యనారాయణరావు కూడా గుణపాఠం అవుతుంది. అది ప్రజాస్వామ్యం అనే విషయాన్ని మర్చిపోయి ఇష్టమైనట్టుగా మాట్లాడు.
ఒకటి మిత్రులారా, ఈ ప్రభుత్వం ఇంత తొందరగా ఫెయిల్ అవుతుందని నేను అనుకోలే. నేను అధికారంలోకి వచ్చింది మన అయినాకనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినా, 3 నెలల పాటు మీరు అది అవకాశం ఇస్తాను, నేనేం మాట్లాడాను. 3 నెలల దాకా ఒక్క మాట కూడా మాట్లాడలే. 3 నెలలు అయినాక 4 నెలలు కూడా ఇస్తామని మాట మాట్లాడము. ఏమైంది? ఏమన్నా ఎన్నికల ఆయన ఒక్కటన్నా అమలైందా? ఒక బస్సు తప్ప ఏమైనా కొత్తదేమైనా చేసిండా? 2000 పెన్షన్ 4000 అంటే నువ్వు 24,000 అంటే సపోజ్ కూడా మాట్లాడు. ఇంకిద్దరికి ఇస్తా అన్నాడు, అమ్మకి ఇస్తా అయ్యకి ఇస్తా. మరి ఎందుకేమి 2500 పెన్షన్ మహిళలకి ఇస్తా అంటే ఇయ్యలేకపోతుంది. తులం బంగారం ఇస్తా అంటే రైతులకు 500 రూపాయల బోనస్ ఇచ్చిండా? రుణమాఫీ అయిందా? ఎంపీ ఎలక్షన్లు ఒక్క తొక్కుడు చెప్తే కీసుమనాలే కోట్ల రూపాయలు చెప్తే బుద్ధి వస్తుంది, అప్పుడు చక్కగా అవుతాడు. ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ, 5 ఏ ఖచ్చితంగా రుణమాఫీ కాలే, 2500 కాలే, తులం బంగారం కాలే, 2000 4000 కాలే, మాటలు తప్ప ఏం 500 గ్యాస్ సిలిండర్ రాలే, ఏం కాలే, మన పిల్లల స్కూటీలు రాలే, వచ్చిన. మరి కేసీఆర్ గారి పరిపాలనలో పెన్షన్లు వచ్చినాయి, ఈరోజు రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, కరెంటు మంచిగా వస్తుంది, అన్నీ బాగానే ఉండే. కేసీఆర్ గారు చేసిన దానికంటే రేవంత్ రెడ్డి వచ్చేవాళ్ళు డబుల్. అర్రాస్పాట వాడతాడు కదా, అర్రాస్పాట లెక్క చేసి పడేసిండు. కేసీఆర్ 2000 అంటే నేను 4000, ఒక్కళ్ళకైతే ఇద్దరికి, ఆడవాళ్ళకి 2500, తులం బంగారం కళ్యాణ లక్ష్మి నడిచిన తులం బంగారం, ఆడిపోయే వాళ్ళ స్కూటీ, 500 గ్యాసు, ఇవన్నీ గ్యాస్ మాటలు మాట్లాడుతూ ఇక నమ్మిళ్ళు జనం. నమ్మిలా లేదా? నమ్మిళ్ళు. ఏమనుకుంటా నెలడు వేలు డబ్బు ఇస్తే మెజార్టీ వస్తుంది అనుకుంటే లోపలికే, అన్ని లోపలికే. అందరూ అనుకున్నట్టే. ఈ ఊరు ఆడబిడ్డ ఆ ఊరాలతో మాట్లాడి, నా ఊరితో మాట్లాడి అందరూ మాట్లాడుకున్నారు. ఈసారి ఇంకా ఒక్క తులం బంగారం వస్తే నేను గొలుసు చేయించుకుంటాను ఆమె, 2500 అయితే చిట్టు కట్టుకుంటాను ఇంకో ఆమె, 2 లక్షలు రుణమాఫీ అవుతుందని రాజు రాసుకుంటారు. ఇట్లా ఒక్కరే తెలియకుండా 500 రూపాయలు వాటికి బోనస్ ఇస్తాను. నువ్వు చెప్పగానే అందరూ అయితే సరే అధికారంలోకి వచ్చిండు, మరి అమలు చేయాలి కదా. 5 లక్షల రూపాయల బీమా వచ్చింది, రైతులకు మంచి కరెంట్ వచ్చింది, గ్రామాల్లో ఉండేటువంటి వృద్ధులకు 200 రూపాయల పెన్షన్ను 2016 రూపాయలు పెంచుకొని మరి చూసుకోవడం జరిగింది. అంగవైకల్యానికి 500 దాన్ని 4000 రూపాయలకు పెంచుకోవడం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్రంలో చదువుకునే విద్యార్థులకు మంచి విద్యను ఫ్రీగా ఇవ్వడం జరిగింది. కొత్త గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. కొత్త గ్రామ
ఇక మనం ఇప్పుడు ఈ 4 ఏళ్ళకు కూడా మనం ప్రిపేర్ కావాలి. మనల్ని అవమానపరచడానికి, మనల్ని అవమానం ఇచ్చేయడానికి మనం పార్టీకి కూడా మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. రమణారెడ్డి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
కొంతమంది బిల్లులు కూడా వస్తున్నాయి, అది కూడా కాలేదు. ఇంకా చాలా విషయాలు చెప్పిండు. మీ పిల్లలకు స్కూటీలు కొనిస్తా అని చెప్పిండు. 420 హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిండు. ఈరోజు పోచంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో పోచంపల్లి చెరువులో జరుగుతున్నటువంటి జాతీయ ఉపాధి హామీ.